My dear friends, know your English. నీ ఇంగ్లీష్ ఎలా ఉందో తెలుసుకో. నీకు because of, owing to, due to అనే ఈ మూడు ఫ్రేజెస్ ఎప్పుడు వాడుతారో తెలుసా? ఏదైనా ఒక రీజన్, అంటే ఒక పనికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ రీజన్ చెప్పడానికి because of, owing to, due to అనేటువంటి ఫ్రేజెస్ ఒక సింపుల్ సెంటెన్స్లో వాడుతాం. సింపుల్ సెంటెన్స్ అంటే తెలుసు కదా, సామాన్య వాక్యము. Because of urgent work comma I applied for leave. I applied for leave. ఎందుకు అప్లై చేసావు? Because of urgent work. Owing to urgent work comma I applied for leave. ఇది కూడా అంతే. ఎందుకు లీవ్కి అప్లై చేసావు? Owing to urgent work. ఇంతకుముందు because of urgent work, ఇప్పుడు owing to urgent work I applied for leave. ఇంకా మూడవది due to. Due to urgent work I applied for leave. చూసారా? Because of, owing to, due to అనే ఫ్రేజెస్ ఒక రీజన్ చెప్పడానికి, ఒక కారణం చెప్పడానికి. ఎందుకు లీవ్ పెడుతున్నావు అనే దానికి కారణం ఏమి? Urgent work. దాన్ని ఎలా చెప్పావు? Because of urgent work, owing to urgent work, due to urgent work. ఇది సామాన్య వాక్యం, సింపుల్ సెంటెన్స్. కాబట్టి ఒక సీఎల్కి అప్లై చేసేటప్పుడు ఈ విధంగా సింపుల్ సెంటెన్స్లో వాడితే చాలా మర్యాదగా ఉంటుంది. అవతలి వాళ్ళు వెంటనే మీకు లీవ్ ఇచ్చేస్తారు. కాబట్టి good English, polite English, respectable English నేర్చుకునే విధానం ఈ విధంగా ఉంటుంది సుమా.